ఈరోజు చింతరాజుపల్లి గ్రామం, ఒంటిమిట్ట మండలం చింతరాజుపల్లిలో జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో చాలా దుర్మార్గంగా తెలుగుదేశం అరాచకాలు సృష్టిస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ నాయకులను కానీ, కార్యకర్తలు కానీ, ఏజెంట్లను కానీ పెరికి దౌర్జన్యం చేసి బయట నుంచి ఇతరులను 100 మంది, 200 మంది రౌడీలు తీసుకొచ్చి అరాచకం సృష్టిస్తున్నారు. ఈ అరాచకాన్ని అడ్డుకునే దానికి పోలీసు వ్యవస్థ కూడా దాసోహం అయిపోయింది. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగాల్సిన సమయం ఉండగానే మధ్యలోనే ఒంటి గంట వరకు లోపలనే మమ్మల్ని బయటికి తీసేసి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ఓట్లు, దొంగ ఓట్లు వేయించుకోవడము ఎంత దుర్మార్గంగా జరుగుతుందంటే దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాము. డీజీపీ గారు కానీ, ఎస్పీ గారు కానీ, ప్రతి ఒక్కరూ కానీ, ఎన్నికల కమిషన్ కానీ దీని మీద చర్యలు తీసుకోమని.
ఒంటిమిట్ట మండలము ఇక్కడ ఫుల్ తెలుగుదేశం వాళ్ళు దౌర్జన్యము, గూండాలు, పోలీసు వాళ్ళు మొత్తం వాళ్ళ పార్టీ వాళ్ళకు లొంగిపోయారు. ఇక్కడంతా గూండాలు వచ్చి మంచం మీద కొట్టను వచ్చారు. చాలా దౌర్జన్యాలు జరుగుతాయి. పోలీసులు అంతా కలిసి వాళ్ళు కుమ్మక్క అయిపోయినారు. ఎవరు పట్టించుకోలేదు. ఇక్కడ బయట నుంచి గూండాలు వచ్చారు, నాయకులు వచ్చారు, వచ్చేసి పీకేసి బయటికి పోండి అన్నారు. లోపల కూర్చోడానికి లేదు, మీకు టైం అయిపోయింది అన్నారు. ఒకటికల్లా బయటికి పంపించేశారు.
800 ఓట్ల వరకు సాఫీగా ప్రజానీకము సాఫీగా ఓట్లు వేశారు. 800 పైన వచ్చి బయట నుంచి తెలుగుదేశం గూండాలు, తెలుగుదేశం మూకలు వచ్చి సీసీ కెమెరాలు, ఎలక్షన్ కమిషన్ ఒకటే విజ్ఞప్తి, ఎలక్షన్ కమిషన్కి లోపల సీసీ కెమెరాలు ఆపినారా? 800 ఓట్ల పైన నుంచి దాదాపు సుమారు 12:30, 1 గంట నుంచి సీసీ కెమెరాలు పరిశీలనలోకి తీసుకోవాల్సినదిగా ఎలక్షన్ కమిషన్కు విజ్ఞప్తి. పోలీస్ వ్యవస్థ టోటల్ టీడీపీకి నిర్వీర్యం అయిపోయింది.